జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్లోని ఆడిటోరియంలో బండ్లగూడకు సంబంధించిన హౌసింగ్ సొసైటీ మీటింగ్ నిర్వహించి తమ సమస్యలు పరిష్కారానికి మరియు సొసైటీలో సభ్యత్వంపై చర్చించుకున్నారు త్వరలోనే హౌసింగ్ సొసైటీ ఎన్నికలు కూడా నిర్వహించుకుంటామని అన్నారు ಅ ಚಂದ್ರಬಾಬನಾ ದೇವರ ಬಂದ కోఆపరేటివ్ హౌస్ బిల్డింగ్ సొసైటీ అది వాలా నారాయణరావు గారు ఏర్పాటు చేసినటువంటి ప్లాట్లుగా మనం అందరం కూడా మార్కెట్లో అవుతున్నాం ఇది ఈ సొసైటీ రెండు వేల ఏడులో అప్పుడు ప్రభుత్వం ఎన్ఏన్ సీతాదేవి గారి అధ్యక్ష ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ సొసైటీని డిఆర్ఓ కస్టడీలో పెట్టడం జరిగింది ఇప్పటికీ ఆ సొసైటీ డిఆర్ఓ కస్టడీలో పర్సన్ ఇన్ఛార్జిగా డిఆర్ఓ నిర్మించినటువంటి పరిస్థితి నుండి నేటికి పదిహేడు సంవత్సరాలు దీనిలో ఇవన్నీ కూడా ప్లాట్లు నైన్టీన్ ఎయిటీ టూ నుంచి అందరూ కూడా పర్చేజ్ చేసినటువంటి పరి పరిస్థితి చాలామంది కూడా చనిపోవడం జరిగింది మిగిలిన వాళ్ళు కూడా ఈరోజు దానికి సంబంధించి ఎలక్షన్ నిర్వహించాలనే ఉద్దేశంతో డిఆర్ఓ గారు కానీ సంబంధిత డీసీఓ గారు కానీ ఈరోజు కూడా అందరినీ కూడా సభ్యులందరినీ కూడా కాల్పరిచేసి గతంలో ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో బీహెచ్ఎల్లో జరిగిన మీటింగ్లో ఎవరైతే డాక్యుమెంట్ సబ్మిట్ చేశారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ సంబంధించినటువంటి ముసాయిదా ఓటర్ లిస్ట్ని ఈరోజు ఓటర్ లిస్ట్ అంటే మెంబర్షిప్ లిస్ట్ అంతా కూడా ఈరోజు తయారు చేసి దానిలో ఏమైనా అబ్జెక్షన్స్ లేకుంటే అవన్నీ కూడా చెప్పండి మీకు కొత్తగా ఏదైనా అప్లై చేసుకోలేదంటే వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇచ్చారు దీనికి సంబంధించి ఈ సొసైటీలో అమీన్పూర్ తెల్లాపూర్ బాలాజీ నగర్ పటాన్చెరుకు సంబంధించిన బాలాజీ నగర్ కొల్లూరులో కూడా ఈ నాలుగు లేవడుకు సంబంధించి సుమారు ఎనిమిది వేల ఐదు వందల మందికి సంబంధించినటువంటి ప్లాట్లు వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా సుమారు లక్ష పైకి చేరినటువంటి పరిస్థితి అయితే చాలామంది ఈరోజు మేము లీగల్ హెల్త్ మా తండ్రి చనిపోయారు మా అమ్మగారు చనిపోయారు మాకందరికి కూడా దీనిలో మెంబర్షిప్ కావాలని చెప్పి సంబంధిత అధికారులను అడగటం అదేవిధంగా వాళ్ళ ఎవరైతే మొదటి ఓనరు ఉన్నారో వాళ్ళ పిల్లల పెళ్లి నిమిత్తం వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం వాళ్ళ వయోభారం వల్ల అందరూ కూడా కొంతమంది అమ్ముకోవడం జరిగింది కాబట్టి వాళ్ళు ఎవరైతే రిజిస్టర్ పరంగా కొంతమంది సాధావన రూపంలో అంటే జీపీఏ కానీ ఏజీపీఏ కానీ అలా రాసుకొని పొజిషన్లో ఉన్నటువంటి చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఓటు హక్కు కల్పించాలని విన్నవించారు అధికారులు కూడా దాన్ని సానుకూలంగా స్పందించి సంబంధిత కమిషనర్ గారితో మాట్లాడి వాళ్ళకి కూడా ఓటు కల్పించే విధంగా మాట్లాడదామని చెప్పి ఒకవేళ అవకాశం ఇస్తే మీరు కూడా వాళ్ళ మెమ్మలుగా ఉంటారని చెప్పి జరిగింది